నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. నిన్న జనగామ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన నేను శుద్ధ పూసను, నేను సొక్కం మనిషిని అని చెప్పుకొస్తున్నాడు. ఓ మా తాతలు నేతలు తాగిర్రు, మా మూతులు వాసన చూడండి అనేటువంటి చందాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్లో చెప్తున్నాడు. మరి నిజంగా జనగామలో ఆయనకంటే ముందున్నటువంటి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కొంత కబ్జా చేస్తే ఆయనకంటే వంద రెట్లు కబ్జాదారుడు ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పోయింది, అందుకనే సప్పుడు చేయకుండా ఉంటున్నాడు. కానీ ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే, ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి మంత్రి అయితే ఈయన బాధితులంతా ఉరిపెట్టుకొని చావాల్సిన పరిస్థితి. ఇప్పుడు అదే అలా పక్షము అధికార పక్షం కాకుండా ప్రతిపక్షమైంది కాబట్టి నోరు మూసుకొని ఉంటున్నాడు అని చెప్తా ఉన్నాడు. మేము శుద్ధపూసల ఫ్యామిలీ అని చెప్పేసి. ఓకే, మీరు మంచోళ్ళో కాదో జనాలకు తెలుసు, మీరు ఏం కబ్జా చేసిర్రో మేము మేము జనం టీవీ తరఫున సవాల్ చేస్తూ ఉన్నాం. పల్లా రాజేశ్వర్ రెడ్డి, నువ్వు నిజంగా కమిట్మెంట్ కల వ్యక్తివైతే, నిజంగా నువ్వు ఒక వ్యవస్థను నడుపుతున్నట్లయితే, ఏం అక్రమాలు చేయని వ్యక్తిగా నువ్వు ఉంటే, నీ జనగామ చౌరస్తలో మా జనం టీవీ వస్తుంది, మీరు రండి, మీడియాని పిలుద్దాం, మీరు ఎన్ని అక్రమాలు చేసిర్రో మేము మీ ముందుకు తీసుకొచ్చే విత్ ప్రూఫ్స్ డాక్యుమెంట్తో సహా మీ ముందుకు తీసుకొస్తాం. మీరు ఆ డాక్యుమెంట్లో ఉన్నది తేలితే మీరేం చేసుకుంటారో ఆ మీడియా ముందు, ఆ జనాల ముందు జనగామ చౌరస్తలో చెప్పాలి. ఒకవేళ మాది తప్పని తేలితే మేము మీరు చెప్పిన దానికి మేము ఒప్పుకుంటాం. అంటే ఎవరిని మభ్య పెడుతున్నారు? పల్లా రాజేశ్వర్ రెడ్డి నిజంగా ఆమె జాబ్ పొందితే పొందొచ్చు యాజ్ పర్ నామ్స్, కానీ నిజంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎక్కడ కబ్జాలు చేయలేదా? అనురాగ్ వాళ్ళ కొడుకు యూనివర్సిటీ పెట్టిందే వాళ్ళ కొడుకు పేరు మీద. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం నెమరుగొమ్ముల విలేజ్లా దాదాపు రెండు వందల ఎనభై ఆరు మంది ఫ్లాట్ల బాధితులు ఉన్నారు. ఆ కబ్ ఆ భూమిని కబ్జా చేసుకుంటూ పల్లా రాజేశ్వర్ రెడ్డి భూమి కబ్జా చేసుకుని రెండు వందల ఎనభై ఆరు మంది ఉసురు పోసుకుంటున్నాడు. ఆ సర్వే నెంబర్ కూడా మీ ముందు చెప్తా. నెమరుగొమ్ముల గ్రామం, బీబీనగర్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. దానిలో సర్వే నెంబర్ నూట యాభై నాలుగు, నూట యాభై ఐదు, నూట యాభై ఏడు సర్వే నెంబర్లో వాళ్ళు శ్రీ సాయిబాబా నగర్ పేరుతోటి వాళ్ళు ఆ ఫ్లాట్లు ఏర్పరచుకున్నారు. వాళ్ళందరూ వాళ్ళ ఈ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి రెండు వందల ఎనభై ఆరు మందిని నానా రకాల ఇబ్బంది పెట్టిండు. వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే రివర్స్ వాళ్ళ మీదే కేసులు చేపించిండు ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి.
అంటే అధికారం చేతిలో ఉంది, కేసీఆర్ చేతిలో ఉన్నాడు అని చెప్పేసి పోలీసులను సైతం వాళ్ళ మీదకే ఉసుగొల్పి నానా రకాల ఇబ్బందులు చేసిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి. వాళ్ళ ప్లాట్లలో వాళ్ళు నిజమైనటువంటి లబ్ధిదారులు వాళ్ళ ప్లాట్లలో వాళ్ళు ఉంటే ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి దగ్గర పనిచేసే చెంచాలు, గుండాలు ఆ వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీదకి ఎగదోస్తున్నాడు, బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. సీసీ కెమెరాలు పెట్టి దాన్ని వీళ్ళను నానా రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కేసులు అక్రమ కేసులలో ఇరికించే ప్రయత్నం చేసిండు. ఆయన కర్మగాలి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి పోయింది, కానీ అధికారం లేకుండా పోయింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జాలు ఇంత కాదు అంత కాదు, రాష్ట్రాన్నే దోచే ప్రయత్నం చేస్తుండే. అంటే ఇట్లా చూడండి, ఆయన నేను మంచోన్ని నీతిగల్లోనే అని చెప్తుండు. మేము చెప్తా ఉన్నాం, నువ్వు నీతిగల్లోనివా నీతి కల్లా కానునివా, మీ జనగామ చౌరస్తలే తేల్చుకుందాం. అట్లాగే ఆయన సొంత పార్టీకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి అని ఉంటుండు. ఆయన సంబంధించినటువంటి మూడు నాలుగు ఎకరాల భూమిని పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జా చేసి అక్కడ నీలిమ హాస్పిటల్ కట్టిండు. మరి ఆయన కూడా పాపం మీడియాలో అనేక రకాల ప్రయత్నాలు చేసినా కూడా మీడియా గొంతులోకే ప్రయత్నం చేసిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది పల్లా రాజేశ్వర్ రెడ్డి బాధితులు ఉన్నారు. వాళ్ళని ఈ వారంలో ఈ వారం రోజుల లోపు, సంక్రాంతి పండగ లోపు ఆ బాధితుల్ని నడిమి చౌరస్తా మీదకి తీసుకొస్తాం మేము జనం టీవీగా. పల్లా రాజేశ్వర్ రెడ్డి, మీరు దమ్ము ధైర్యం ఉండి నిజాయితీగా ఉంటే ఆ చౌరస్తాలో రండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మీడియాని పిలుద్దాం, మీది తప్పైతే మీరు తప్పని ఒప్పుకోండి, మాది తప్పైతే మేము తప్పని ఒప్పుకుంటాం. ఇది స్వా సవాల్ స్వీకరిస్తుండా పల్లా రాజేశ్వర్ రెడ్డి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.